నమస్తే మేడం, గత కొద్ది రోజులుగా అమరావతి పైన వైసీపీకి చెందినటువంటి కొంతమంది లీడర్లు, అదేవిధంగా వైసీపీకి అనుకూలంగా ఉండేటటువంటి బ్లూ మీడియా పథకం ప్రకారం రాష్ట్ర రాజధానిగా అమరావతి పనికిరాదని, అమరావతి మొత్తం వరదతో నిండిపోయిందని, పీకల్లోతు నీళ్లల్లో అమరావతిలోని కట్టడాలు మునుగుతున్నాయని చెప్పేసి విష ప్రచారం చేస్తున్నారు. మరి దీని అంతటి వెనక ఏదైనా కుట్ర దాగుందని చెప్పి మీరు భావిస్తున్నారా? అసలు అమరావతి రాజధాని పైన వీళ్ళు చేస్తున్న ప్రచారానికి ఇక్కడ ఉన్నటువంటి మహిళగా మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
విషయం అమరావతి అంటేనే మింగుడు పడిన విషయం ఏంటంటే అమరావతి డెవలప్ అవటం అనేది మాకు వైసీపీ వాళ్ళకి అది మాకు నచ్చదు. దాని మీద ఏ రకమైన దుష్ట ప్రచారాలు అనేది చేయొచ్చు. పంచభూతాల మీద కూడా మేము అబద్ధాలు ఆడేస్తాము. భూమి, ఆకాశం, నీరు, నిప్పు అన్నీ కూడా మేము అబద్ధాలు ఆడతాము. ఇంతకు ముందు రోజుల్లోనే అమరావతి భూమి మరి కట్టడాలకు పనికిరాదని చెప్పేసి ఎన్జిటి గ్రీన్ ట్రిబ్యునల్లో ఇట్లాంటి వాటిల్లో కొన్ని కొన్నిట్లో కేసులు వేసేసి మీ ఇష్టం వచ్చినట్టు చేశారు. అప్పుడు అన్నీ బాగానే ఉన్నాయని మద్రాసు ఐఐటి వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. మరి అప్పట్లోనే వరదలు అని చెప్పేసి వరదలకు మునిగిపోతుందని చెప్పేసి చంద్రబాబు ఇల్లు ముంచాలని ఒక సంవత్సరం నువ్వు చేసిన అఘాతాలు చూసాము, గేట్లు ఎత్తకుండా. అప్పుడు మునగలేదు, అమరావతి మునగలేదు, చంద్రబాబు ఇల్లు మునగలేదు, ఏం మునగలేదు. మరి పోయిన సంవత్సరం మనం ఏ రకంగా అయితే పడవలు అడ్డం పెట్టి అమరావతిని ముంచాలని ఇన్ని దుష్ట ప్రయత్నాలు చేసినా కూడా నీ దుష్ట ప్రయత్నాలు అనేది పారలేదు. మరి ఇవాళ అమరావతి ఎక్కడ పడితే అక్కడ వర్షం 10 సెంటీమీటర్లు 12 సెంటీమీటర్లు అని వర్షం పడ్డప్పుడు నీరు కాక నీ బొందలు ఉంటాయి, అక్కడ ఏముండవుగా. మరి ఏ రకంగా కాస్త గుంటుండా కూడా నీళ్లతోటే పూడిద్ది. మరి ఎక్కడా లేని వింతే అమరావతిలో ఉందని చెప్పేసి అమరావతిలో ఆడ నీళ్ళు ఉండయి, ఏడు నీళ్ళు ఉండయి, మునిగిపోతుందని చెప్పి మాట్లాడుతున్నారు. కొన్ని సన్నాసులు మాట్లాడే సన్నాసులకి ఏంటంటే మేము సవాల్ ఇసిరేది ఏంటంటే, మీరు ఇక్కడికి వచ్చి అమరావతి సచివాలయంలో నీళ్లుండయ్యా, లేకపోతే హైకోర్టులో నీళ్లుండయ్యా, మరి ఎక్కడ నీళ్లుండయ్యో మీరు కనుక వచ్చి చూయించితే మేము మీ అమ్మట ఒక 100 మందిని తిరిగి ఎక్కడే ఉండయో చూయించుతాం. మరి ఇవాళ మన ఈ ఐకానిక్ టవర్స్ కానీ ఇవన్నీ కట్టడానికి, లేకపోతే కొండవీటి వాగు, పాలవాగు ఇవన్నీ చేయటానికి కూడా ఎక్కడికక్కడ కందకాలు తీసి ఉన్నాయి. ఆ కందకాల్లో నీళ్లు కాక ఏముంటాయి, మీ బొందలు ఉంటాయా? మరి ఏ రకంగా అయితే దుష్ప్రచారం ఇంకా చేశారు చేశారు చేశారు. మిస్వార్డ్స్ అనేది ఇప్పుడు దాకా మేము మాట్లాడినాం. ఏ రకమైన సరే కడుపు మండే విషయంగా చేస్తున్నారు. ఇంకా కూడా మీ అమరావతి మీద విషం చిమ్మటం అనేది మానుకుంటే బాగుంటుంది. అమరావతి మీద ఏ రకమైన విషం చిమ్మారో ఆ విషానికి ఇదేం చేసింది, మీకు 11 సీట్లు. ఇంకా విషం చిమ్మారనుకో మీరు అసలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారనమాట. అమరావతికి ఒక తొగ్లక్కు హిట్లరు ముసోలి అని ఎట్టుండారో అమరావతికి విధ్వంసానికి నువ్వు ఒక జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒకడు ఉండాడని చెప్పి చరిత్ర పుటల్లో నిలిచిపోతావు. అందుకని చెప్పి ఇవన్నీ కాకుండా నువ్వు ముందు ఇప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే, నీ లిక్కర్ స్కామ్లో కొంతమంది ఉండారు, వాళ్ళందరినీ చూసుకో, వాళ్ళని కాపాడుకో. లేకపోతే ఆ లిక్కర్ స్కామ్ మొత్తం నీ ఇంట్లోకే దూరుతుంది. మరి నీ డెన్లన్నీ ఎన్ని డెన్లు ఉన్నాయో ఆ డెన్నుల్ని కాపాడుకో. మరి లక్షల కోట్లు అవుతాయి అమరావతి కానీ వాగావు నువ్వు. ఇవాళ దోసినయే లక్షల కోట్లు, ఆ లక్షల కోట్లు అయితే అమరావతి ఎప్పుడో పూర్తయ్యేది. అవన్నీ తెలియకుండా మరి ఇవాళ వివేకానంద రెడ్డి కేసులో అవినాష్ రెడ్డికి మరి ఏ రకంగా అయితే ఇది చేశారో, మరి అవినాష్ రెడ్డి మొన్న ఊరికే కాస్త పట్టుకున్నందుకే నాకేం తెలియదు జగను భారతే ఉండారు, జగను భారతే ఉండారని చెప్పావు. ఈసారి పట్టుకుంటే నీకు చిడతలు వాయించుతారు, మరి జగను భారతీయ దానిలో ఉంటారు. అవన్నీ ఏం తెలియదు. అమరావతి మీద మాట్లాడటం. ఒక గుడ్ మార్నింగ్ స్టార్ ఉన్నాడు ఒకడు kethireddy, వాడేం చేస్తున్నాడు? మరి అమరావతిలో మరి వరదలు వచ్చినాయి, పులస చేపలు దొరుకుతున్నాయి అంట. మరి పోనీలే కాస్ట్లీ పులసలు ఎక్కడ ఉంటాయో కూడా తెలియని సన్నాసులు అన్నమాట వీళ్ళు. నీళ్ళు ఎదురు నడిచే చోట పులసలు ఉంటాయి, అయితే ఆ పులసలు ఇక్కడ అమరావతిలో దొరుకుతున్నాయి అని చెప్పాడు. పులస కాస్ట్లీ చేపేనయ్యా, మరి దొరికితే 20-25 ఖర్చు బాగానే వస్తాయి. మరి ఇక్కడ వచ్చి ఏదన్నా నువ్వు పట్టుకొని ఓ 4 చేపలు కనుక అయితే 1 లక్ష రూపాయలు వస్తాయి, అది ఏదన్నా ఉంటే చూసుకో. గుడ్ మార్నింగ్ స్టార్ లాగా ఎదిగావు కదా, ఇక్కడ పులసలు నువ్వు వచ్చి పట్టుకో, మాకు అక్కర్లేదు కానీ నువ్వు వచ్చి పట్టుకుందు రాయ్యా. మరి ambati rambabu అయితే ఏ రకంగా విషం చెమ్ముతున్నాడో, మొత్తానికి అమరావతి మీద విషం చెమ్మడం అనేది మేము ఇంకా మానుకోము. మేము పూర్తిగా నాశనం అయిపోయిన దాకా మేము మానుకోము. అమరావతికి 6 నెలలు మేము అధికారంలోకి వచ్చినాక 6 నెలలకు అమరావతి మీద విషం కక్కితే ఆ విషానికి ఏ రకమైన సీట్లు వచ్చినాయో చూశారు. ఇంకా ఇంకా నాశనం అయిపోదాం, మేము చరిత్రలో నిలబడడం మాకు వద్దనుకుంటున్నారు. కొంతమంది మా నోళ్ళు మాత్రం బాగానే మూతపడ్డాయి, వాళ్ళు రియలైజ్ అయినట్టున్నారు. కొంతమంది మాత్రం ఇంకా దింపుడు కళ్ళం ఆశ అనమాట. ఆ దింపుడు కళ్ళం ఆశ మీద ఇంకా ఇంకా ఇది చేస్తున్నారు. ఇది మీకు తగిన పని కాదు. అమరావతిలో ఎక్కడ నీళ్లు ఉండయో చూపించండి రండి అని చెప్పి మేము ఒక సవాల్ విసురుతున్నాం. ఇంతకుముందు ఎన్ని సవాళ్ళు విసిరాం. అమరావతిలో ఒక ఇటుకు కూడా పెట్టలేదంటే కట్టిన బిల్డింగులన్నీ ఏందో రండి చూద్దురు కానీ వాటి మీద నుంచి దూకుదురు కానీ మరి అవి రియల్ అయితేనేమో మీరు చస్తారు, లేకపోతే బతుకుంటారని చెప్పి మేము ఎన్నో సవాళ్ళు విసిరాం. కనీసం రాజధాని మహిళలు రైతులు వేసిన సవాళ్ళు స్వీకరించడానికి లేదు. కానీ మీకు కొన్ని సోషల్ మీడియా కొంత కొంత సోషల్ మీడియాలను మీ ఫేక్ పత్రిక ఒకటి ఉంది, ఆ ఫేక్ పత్రికలో రాసుకుంటే మా వాళ్ళు మాకుండారు, మా వాళ్ళు మాకు చూస్తున్నారు అంటున్నారు. ఎప్పుడైతే మరి ఆ తల్లికి వందనము, మరి ఆ ఫ్రీ బస్సు పెట్టిన దగ్గర నుంచి అమలు ఇచ్చిన హామీలు అమలు చేస్తాడా లేదా, రైతు భరోసాల దగ్గర నుంచి ఇచ్చిన హామీలు అమలు చేస్తాడా లేదా అని ఇప్పుడు దాకా కొంతమందికి కొంత అనుమానాలు అయితే ఉండయి. ఇవన్నీ ఎప్పుడైతే ఇవ్వగలిగాడో ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి అంత సర్టిఫై చేస్తున్నారు. నువ్వెన్ని వేసుకున్నా నీ కంఠశోష తప్పితే అమరావతి మీద ఒక ఇంచు కూడా నువ్వేం చెయ్యలేవు, నీ వల్ల ఏం కాదు, ఒక్క మరక కూడా పుయ్యలేవు. మరి అదొకటి గమనించి ఉంటే బాగుంటుంది.
మేడం, మరి జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు సాక్షాత్తు తాడేపల్లి అంటే అమరావతి ప్రాంతంలోనే ఉంది. అయినా కూడా ఆయన సొంత ఛానల్లోనూ అదేవిధంగా ఆయన కొన్ని బులుగు ఛానల్స్లో కూడా పదే పదే అసలు ఈ ప్రాంతమే పనికిరాదు అమరావతికి అన్నట్లుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి దీనిపైన మీరేమంటారు?
మాట తప్పను మడం తిప్పనని చెప్పేసి ఇంతకుముందు ప్రగల్భాలు పలికేవాడు, తప్పేది మాట తిప్పేది మడమ, ఆ సంగతి తెలిసినాడు. మరి ఇప్పుడు నేను అక్కడికి వచ్చినప్పుడు మరి తాడేపల్లి ప్యాలెస్ కట్టుకుంటున్నప్పుడు గృహప్రవేశం చేసేటప్పుడు అమరావతికి నేను అనుకూలమే, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను అని అన్నాడు. నీ కొంప కూడా అమరావతిలోనే ఉంది. మరి నాకు తెలిసి నువ్వు ఒక 2-3 పడవలు కొని అడ్వాన్స్గా పడవలు కొనుక్కొని అట్టు పెట్టుకుంటే ఆ పడవల్లో నువ్వు బయటకు వద్దు. కానీ అప్పుడు మరి ప్రస్తుతానికి ఎక్కడ ఉండవు మాకు తెలియదు, కానీ పడవలు కొనుక్కొని రెడీగా పెట్టుకో, వచ్చినప్పుడు బయటికి పోవటానికి సిద్ధంగా ఉండు. మాకైతే ఏ భయం లేదు. అమరావతిలో ఎక్కడా చొక్క నీరు లేదు, ఎక్కడా కూడా వరద ప్రాంతం అనేది లేదు. ఇవాళ ప్రకాశం బ్యారేజీలో నీళ్లు వదిలి ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఎంత ఉంది ఏంటి అని నన్ను అప్డేటెడ్గా అయితే ఎక్కడికక్కడ నీళ్లు సాఫీగా నడుస్తున్నాయి. నువ్వు ఉన్నప్పుడు అమరావతిని ముంచాలనే ఉద్దేశంతో కొన్ని లంకలు ఎంతమంది ప్రాణహాని జరిగిందో, ఎన్ని లంకలు పాడైపోయినాయో, మరి విజయవాడలో ఎంతమంది మునిగిపోయారో ఇవన్నీ జనం చూస్తానే ఉండారు. మరి రిటర్నింగ్ వాళ్ళు కట్టితే అది సగం కట్టినాక నేనే కట్టా మొత్తం నాదే నాదే అని చెప్పి ఓపెనింగ్ చేసుకున్నావు. ఇట్లాంటివన్నీ ఏదో ఎవరికో పుట్టిన బిడ్డకు నేను నామకరణం చేస్తాను అని చెప్పి చేసుకునే తత్వం నీది. శంకుస్థాపన చేసి వాటిని పూర్తి చేసే బాధ్యత చంద్రబాబు గారు తీసుకుంటున్నారు కాబట్టి ఆయన మీద ఒక నమ్మకం ఉంది కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతానికి మరి ఎక్కడికక్కడ మేముండామని రావటం జరుగుతుంది. మరి దాళ్ళకు కూడా మీరు ఏ రకమైన లేఖలు రాస్తున్నారో, ఏ రకంగా అమరావతి రాకూడదు, అమరావతిలో అది ఉంది ఇది ఉంది ఎట్ట భయపెడుతున్నారో చూస్తున్నాము. ఎవరు మిమ్మల్ని పసిపిల్లాడు కూడా లెక్క చేసే పరిస్థితుల్లో వైసీపీ పార్టీ అయితే లేదు. దాన్ని బట్టి గమనించుకొని మీకేం మాట్లాడటానికి సబ్జెక్ట్ లేకపోతే మీది మీరన్న చెప్పుకోండి, కానీ అమరావతి మీద బురద పూశారు అంటే మాత్రం మీకు ఈసారి చెప్పు తెగిపోద్ది అని మాత్రం చెబుతున్నాము. ఇక ఈసారి ఇట్లా ఏం ఉండదు, డైరెక్ట్ అటాక్ అనమాట. మరి ఇట్లా సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేసినప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ రుజువు చేయమనండి, రుజువు చేయకపోతే అరెస్ట్ వారెంట్ ఇవ్వమని చెప్పి మేము మాట్లాడుతున్నాము. అది కనుక చేస్తే వాళ్ళు నోళ్ళు మూతపడితే, లేకపోతే ఇంకా ఇంకా రెచ్చిపోతారు. అబద్ధం మాట్లాడటానికి కూడా నిస్సందేహంగా అబద్ధం మాట్లాడేస్తారు. మనకి చేసిన నిజాన్ని చెప్పుకోవడానికే కొంచెం ఆలోచిస్తాం, గొప్పలు చెప్పుకుంటున్నారు అనుకుంటారని మనం ఆలోచిస్తాము. వాళ్ళు అబద్ధాన్ని అంత బాగా పబ్లిసిటీ చేసుకుంటున్నారనమాట. దయచేసి ఇట్లాంటి పబ్లిసిటీని అనేది తిప్పి కొట్టకపోతే ఈ అమరావతి మీదే కాదు ఆంధ్ర రాష్ట్రం మీద కూడా ప్రజలకు అపనమ్మకం ఏర్పడింది. ఎప్పటికప్పుడు తిప్పికొట్టే ఉద్దేశంలో ఈ ప్రభుత్వం ఉండాలని చెప్పి మాత్రం మేము విన్నవించుకుంటున్నాం.